శ్రోతలకు నమస్కారం. ఏ దేశ భవిష్యత్తుకైనా పిల్లల ఆరోగ్యం చాలా ముఖ్యమైంది. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ఈ భావి భారత పౌరుల ఆరోగ్యం కోసం, పాలిచ్చే తల్లుల కోసం, గర్భవతుల కోసం, వారి పోషణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమమే పోషణ్ అభియాన్. ఈ పోషణ్ అభియాన్ గురించి, వీటి ద్వారా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సేవల గురించి మనకు మరిన్ని వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ సౌందర్య గారు. వారిని అడిగి ఈ కార్యక్రమం అమలు తీరు గురించి, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం అండి సౌందర్య గారు.
నమస్కారం సార్.
మేడం, పోషణ్ అభియాన్ గురించి వింటూనే ఉంటాం. అయితే మా శ్రోతలకు అతి సులభంగా అర్థమయ్యే విధంగా అసలు ఈ పోషణ్ అభియాన్ కార్యక్రమం అంటే ఏంటి, దీని ప్రధాన ఉద్దేశం ఏంటో కొంచెం వివరిస్తారా?
తప్పకుండా సార్. అసలు ఈ పోషణ్ అభియాన్ అనేది మనకు 2018 మార్చి 8 జుంజున్వాలా జిల్లాలో కేంద్ర ప్రభుత్వంకి సంబంధించి మన ప్రధానమంత్రి మోడీ గారు స్టార్ట్ చేయడం జరిగింది. పోషణ అంటే పేరులోనే ఉంది మనకు పోషణ అని, అభియాన్ అంటే ఉద్యమం. అంటే ఇది పోషణ అభియాన్ అనేది ఒక కార్యక్రమం కాదు, ప్రోగ్రామ్ కాదు, ఒక మూమెంట్ అన్నమాట. దీంట్లో ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అవ్వాలి. మనం ఓన్లీ ప్రజలు, అలాగే ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, గ్రామ సర్పంచ్లు, ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్తోనే ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ కాబడుతుంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ అనేది ఖచ్చితంగా తప్పనిసరి అన్నమాట. మెయిన్గా దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజల ప్రవర్తనలో మార్పు తీసుకొని పోషకాహార లోపాన్ని తగ్గించడమే దీని ప్రధాన లక్ష్యం.
మేడం, మరి ఈ పోషణ్ అభియాన్ ద్వారా ఎవరెవరికి ఈ కార్యక్రమ సేవలు అందుతాయి?
సార్, ఇవి ముఖ్యంగా గర్భవతులకి, బాలింతలకు, అలాగే చిన్నారులకు, అలాగే మన కౌమార దశలో ఉన్నటువంటి అడాలసెంట్ గర్ల్స్కి, వీళ్ళందరికీ కూడా మన పోషణ అభియాన్ ద్వారా సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
ఎటువంటి సేవలు అందిస్తారు?
ముఖ్యంగా పోషణ అభియాన్లో భాగంగా రక్తహీనత అనేది తగ్గించడం, తల్లుల్లో రక్తహీనత తగ్గించడం, అలాగే మనకు మెయిన్గా లోపపోషణతోని పిల్లలు పుడుతూ ఉన్నారు. ఆ లోపపోషణతోని పుట్టిన పిల్లల్ని నార్మల్గా మార్చడం. సో మంచి పోషకాహారం అందించి తల్లుల్లో పిల్లల్లో ఎలాంటి పోషణ లోపం లేకుండా చేయడమే.
ఇప్పుడు ఈ పోషకాహార లోపంతో పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి సరైన పోషణ తిరిగి లభిస్తే మళ్ళీ ఆరోగ్యవంతులుగా మారతారా?
తప్పకుండా మారుతారు సార్. ఉద్దేశం అదే, ఎవరైతే లోపపోషణతో ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి మనం మంచి పోషకాహారం అందించి వాళ్ళని నార్మల్ మామూలు స్థితికి తీసుకురావడం.
అయితే మీరు ఈ పోషకాహార లోపంతో బాధపడుతున్న వాళ్ళని ఎలా గుర్తిస్తారు? అంటే పిల్లలు కావచ్చు, గర్భవతులు కావచ్చు, ఈ లబ్ధిదారుల్ని మీరు ఎలా గుర్తిస్తారు?
మనకు ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాల ద్వారా మనం ఈ కార్యక్రమాలు, ఈ సర్వీసెస్ అన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తల ద్వారా అందిస్తాం సార్. అయితే ముఖ్యంగా మనం ఏంటంటే 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ప్రతి నెల మనకు కొన్ని వేయింగ్ స్కేల్స్ ఉన్నాయి. సో దాని ద్వారా ఎత్తులు, బరువులు ప్రతి ఒక్క చైల్డ్ని తీయడం జరుగుతుంది. సో మనము దాంట్లో భాగంగానే ప్రతి చైల్డ్కి సంబంధించి మనం రిజిస్టర్ కానీ ఆన్లైన్లో కానీ ఎవ్రీ మంత్ మనము అంటే బరువులు, ఎత్తులు, వాళ్ళ హైట్ అండ్ వెయిట్ తీసి అందులో ఎంట్రీ చేయడం జరుగుతుంది. మనకు ఒక గ్రోత్ చార్ట్ కూడా ఉంది అనమాట. ఏ కేటగిరీకి అంటే ఏ ఏజ్ పిల్లవాడు ఏ వయసుకి ఎంత బరువు ఉండాలి, ఎంత ఎత్తు ఉండాలి అని. సో దాని ద్వారా మనము ఆ వయసులో ఉన్న పిల్లవాడు ఆ ఎత్తులో బరువులో ఉన్నాడా లేదా అనేది ఐడెంటిఫై చేసి పిల్లలు అంటే వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారా లేకపోతే నార్మల్గా ఉన్నారా, లేకపోతే స్టంటింగ్లో కానీ, వేస్టింగ్లో కానీ, అండర్ వెయిట్లో కానీ, అంటే వయసుకు తగ్గ బరువు లేకపోవడం, వయసుకు తగ్గ ఎత్తు లేకపోవడం, ఎత్తుకు తగ్గ బరువు లేకపోవడం, ఈ మూడు కేటగిరీస్ ఉన్నాయి మనకు. సో ఆ కేటగిరీస్లో ఉన్నారా అని పిల్లలను చెక్ చేసుకొని అలా గుర్తిస్తాం సార్. అలాగే గర్భవతులనైతే వాళ్ళకు ఎవ్రీ మంత్ వాళ్ళకు కూడా మనం వెయిట్స్ తూచడం జరుగుతుంది. అలాగే హెచ్పి టెస్ట్ ద్వారా కూడా వాళ్ళు అంటే నార్మల్గా ఉన్నారా, లోపపోషణతో ఉన్నారా అన్నది కూడా మనకు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.
మేడం, మరైతే ఇప్పుడు ఈ పోషకాహార లోపంతో కానీ, లేకపోతే ఆల్రెడీ గర్భవతులకి పోషకాహారం అందించడంలో కానీ, వాళ్ళని గుర్తించడంలో అంటే ఎవరెవరికి ఇలా సర్వీసెస్ ఇవ్వాలి, వాళ్ళకి ఎక్కడ ఉన్నారు అనేది మీరు ఎవరి ద్వారా తీసుకుంటారు డేటా?
సో మనము అంగన్వాడీ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో మనకు ఎవ్రీ ఇయర్ వాళ్ళు సర్వే చేసుకుంటారు సార్. సర్వేలో భాగంగా ఏ ఇంట్లో ఏ బెనిఫిషియరీ ఉన్నారు అన్నది కూడా వాళ్ళు ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ని కానీ, లాక్టేటింగ్ మదర్ని కానీ, చైల్డ్ని కానీ ఎన్రోల్ చేసుకోవడం జరుగుతుంది మన అంగన్వాడీ కేంద్రంలో. అలాగే వాళ్ళకు సంబంధించిన పర్టికులర్ అంటే టెక్నికల్ యాప్స్ కూడా ఉండడం జరిగింది స్టేట్ లెవెల్ నుంచి, సెంట్రల్ లెవెల్ నుంచి. ఆ యాప్స్లలో వాళ్ళు ఆ డేటానంతా కూడా ఎవ్రీ మంత్ ఎంట్రీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ సర్వీసెస్ అందించడానికి అంటే ఈ సేవలు కొనసాగించడానికి ఒక్క ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ అయినా మిగతా డిపార్ట్మెంట్ల అవసరం కూడా ఉపయోగించుకుని మీరు చేస్తున్నారు?
ఖచ్చితంగా ఉంటుంది సార్. ముఖ్యంగా అయితే మనకు మెయిన్గా హెల్త్ డిపార్ట్మెంట్తోని కన్వర్జెన్స్ అనేది ఇంపార్టెంట్. అలాగే రిమైనింగ్ లైన్ డిపార్ట్మెంట్స్ కూడా మిషన్ భగీరథ కావచ్చు, డిఆర్డిఏ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, వీళ్ళందరి సహకారంతోనే మనం ముందుకెళ్తాము. ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్తో అయితే మన ఎవ్రీ మీటింగ్లో అండ్ అంగన్వాడీ సెంటర్లో జరిపే ప్రతి ఒక్క ఈవెంట్కి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా హాజరు కావడం జరుగుతుంది. పిల్లలకు అందించాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, సూచనల గురించి కానీ మన ANMs, ASHAs, health supervisors attend అవుతారు. అలాగే ఎవ్రీ మంత్ మనం ఎవరైతే ఈ మాల్నరిష్డ్ చిల్డ్రన్స్ని గుర్తిస్తామో ఆ పిల్లలను కూడా మన పిహెచ్సికి, ప్రైమరీ హెల్త్ సెంటర్కి ఎవ్రీ మంత్ తీసుకెళ్ళి అక్కడ మెడికల్ ఆఫీసర్ ద్వారా టెస్ట్ కూడా చేయించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా హెల్త్ డిపార్ట్మెంట్తో అయితే ఎక్కువ మనకు కన్వర్జెన్స్ ఉంటుంది. అలాగే రిమైనింగ్ డిపార్ట్మెంట్స్ మిషన్ భగీరథ అయితే మన అంగన్వాడీ కేంద్రాలకు వాటర్ సప్లై అందించడానికి, అలాగే డిఆర్డిఏ అయితే మనకు మహిళా సంఘాల ద్వారా మనకు తల్లులు పిల్లలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, వీటన్నిటి గురించి సో అవగాహన కల్పిస్తాం కాబట్టి అందరి కన్వర్జెన్స్ అనేది మనకి ఇంపార్టెంట్.
మరి ఈ కార్యక్రమంలో టెక్నాలజీని ఎంతవరకు వినియోగించుకుంటున్నారు మేడం?
ముఖ్యంగా వీటికి సంబంధించి ఈ పోషణ అభియాన్కి సంబంధించి వాళ్ళకు కేంద్ర ప్రభుత్వము స్టార్ట్ చేసినటువంటి ఒకటి పోషణ్ ట్రాకర్ అనే యాప్ అనేది ఉంది మనకి. ఆ పోషణ్ ట్రాకర్ యాప్లో ప్రతి ఒక్క చైల్డ్ కానీ ప్రతి ఒక్క బెనిఫిషరీ డేటా అనేది మన అంగన్వాడీ కార్యకర్త అందులో ఫిల్ చేయడం జరుగుతుంది, ఎంట్రీ చేయడం జరుగుతుంది. అండ్ ఎవ్రీ డే డేటా కూడా మనకు ఉంటుంది. సో దాని ద్వారా బెనిఫిషరీస్ అనేటిది ప్రతి ఒక్కరిని ట్రాక్ చేయడం జరుగుతుంది, ఎవరు కూడా మిస్ కాకుండా. సో ఈ సర్వీసెస్ అనేటివి మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి చేరే విధంగా ఈ టెక్నాలజీ అనేది యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనం ఎవ్రీ ఇయర్ ఈ పోషణ అభియాన్ కింద కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మార్చి నెలలో అయితే పోషణ పక్వాడా అని, సెప్టెంబర్ నెలలో అయితే పోషణ మాసం అని. ఈ కార్యక్రమానికి సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ని మనము జనాందోళన్ డాష్ బోర్డ్ అనేది మనకు ఒకటి డాష్ బోర్డ్ ఉంది. ఆ డాష్ బోర్డ్లో ఫొటోస్ అప్లోడ్ చేయడము, మనం ఏమేమి ఈవెంట్స్ చేసాము అనేది ప్రజల్లో ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. వీటి ద్వారా ఇంకా ప్రతి ఒక్కరికి ఈ ప్రోగ్రాం గురించి అవగాహన అనేది కలుగుతూ ఉంది.
మేడం, మరి ఇప్పుడు ఈ పోషణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మీరు ఆ లబ్ధిదారులను గుర్తించిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు ఒక గర్భవతి మహిళ ఉందనుకోండి, ఆవిడకి మొదటి నెల నుండి డెలివరీ అయ్యే వరకు లేదా పాప పుట్టిన తర్వాత మీరు ఇచ్చే సర్వీసెస్ ఎలా ఉంటాయి? అంటే ఫేజ్డ్గా ఇస్తారా, ఎలాంటి కిట్స్ ఏమైనా ఇస్తారా?
సో మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే సార్, మన దగ్గర వచ్చేటటువంటి గర్భవతులకు పోషకాహారము ఎలా అందిస్తున్నామంటే వాళ్ళకు కంప్లీట్గా ఒక ఫుల్ మీల్, అంటే ఆఫ్టర్నూన్ ఫుల్ మీల్ అందిస్తున్నాము. సంపూర్ణ పోషకాహారం. దాంట్లో అన్నం, పప్పు, కూరగాయలు, అలాగే 200 ml milk, daily 1 egg, సంపూర్ణ పోషకాహారం ఒక పూట అందించే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం సార్ గర్భవతులకు, బాలింతలకు.
అంటే ఇంటి వద్దనే ఇస్తారా లేకపోతే ఏమన్నా ప్రత్యేక?
అంగన్వాడీ కేంద్రంలో హాట్ కుక్డ్ మీల్ అందిస్తున్నాం సార్ మనము. ఖచ్చితంగా అక్కడికి వచ్చి తినాలి ప్రతి ఒక్క గర్భిణి, బాలింత. అలాగే పిల్లలకైతే 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకైతే మనము వారికి 16 గుడ్లు, అలాగే బాలామృతం ప్యాకెట్ 2.5 kgsది ప్రతి నెల అందించడం జరుగుతుంది. వారికి ఇంటి వద్దకే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మనకు బాలామృతం నార్మల్ చిల్డ్రన్కి ఇస్తాము. ఇన్ కేసు 7 to 3 కేటగిరీలో ఎవరైనా మనకు మాల్ నరిష్డ్, లోపపోషణతో బాధపడుతున్న పిల్లలైతే వాళ్ళకు బాలామృతం ప్లస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక అదనపు క్యాలరీస్తోని, అదనపు పోషకాహారంతో తయారు చేయబడ్డ ఈ బాలామృతం ప్లస్ ఇవ్వడంతో ఆ లోపపోషణతో ఉన్న పిల్లలు నార్మల్ స్టేజ్కి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ బాలామృతం, బాలామృతం ప్లస్ 7 to 3 కేటగిరీకి అయితే, అలాగే గర్భిణీ బాలింతలకైతే సంపూర్ణ పోషకాహారం 1 ఫుల్ మీల్. అలాగే 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు కూడా మన అంగన్వాడీ కేంద్రాల వద్ద ఆఫ్టర్నూన్ ఒక 1 ఫుల్ మీల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి స్నాక్స్, కురుకురే ఇవ్వడం జరుగుతుంది. డైలీ 1 ఎగ్ ఇవ్వడం జరుగుతుంది.
మన నిజామాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు ఎంతమంది లోపపోషణతో బాధపడుతున్న పిల్లలు ఉన్నారు? ఎంతవరకు వాళ్ళకి సర్వీసెస్ అందించగలిగారు మీరు?
మనకు ప్రస్తుతం అయితే మన మే మంత్ లాస్ట్ మంత్ వరకు డేటా చూసుకుంటే సార్, శామ్ అంటే సివియర్ అక్యూట్ మాల్నరిష్డ్ చిల్డ్రన్స్ అని అంటారు. వారు మన జిల్లాలో 216 మంది ఉన్నారు. అలాగే మోడరేట్ అక్యూట్ మాల్నరిష్డ్ అంటారు. దీంట్లో మనకు 204 మంది పిల్లలు ఉన్నారు. ఎస్యూడబ్ల్యూ సివియర్లీ అండర్ వెయిట్ వీళ్ళు 862 మంది ఉన్నారు. సో వీళ్ళు మనకు లాస్ట్ మంత్ వరకు ఉన్నటువంటి డేటా. వీళ్ళంతా కూడా మనకు మన అంగన్వాడీ టీచర్స్ ఫిల్ చేసిన డేటాలోంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఎవ్రీ మంత్ హైట్ వెయిట్ తీసి మనకి ఎవ్రీ మంత్ ఈ యాప్స్లలో వేస్తారు కదా, దాని ద్వారా వచ్చిన పిల్లలు వీళ్ళు. సో ఇప్పుడు వీళ్ళు ప్రజెంట్ ఉన్న వాళ్ళు లాస్ట్ మంత్ వరకు మనకు ఆల్రెడీ క్యూర్ అయిన వాళ్ళు ఓవరాల్గా 974 మెంబర్స్ ఉన్నారు. అందులో శామ్ వాళ్ళు 141 ఉన్నారు, మ్యామ్ వాళ్ళు 833 మెంబర్స్ ఉన్నారు.
మీ డిపార్ట్మెంట్ నుంచి ఈ సంఖ్యను తగ్గించడానికంటే ఈ లోపపోషణతో బాధపడుతున్న పిల్లల సంఖ్యను కానీ, గర్భవతులకి సరైన సౌకర్యాలు అందించడంలో కానీ, అలాగే ఇంకా ఎక్కువ మంది లబ్ధిదారులను చేర్చడానికి మీ డిపార్ట్మెంట్ తరపు నుంచి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
సార్, ఇప్పుడు మన జిల్లాలో ఈ లోపపోషణ తగ్గించడానికి మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పోషణ అభియాన్ గైడ్లైన్స్ ప్రకారం మనము ప్రతి నెల ఒక 2 ఈవెంట్స్ చేస్తుంటాము. కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ అని అంటాము. అలాగే ఎవ్రీ మంత్ ఫస్ట్ డే అంటే మంత్ స్టార్టింగ్లోనే విహెచ్ఎస్ అండి, village health sanitation and nutrition day అని కండక్ట్ చేయడం జరుగుతుంది అంగన్వాడీ కేంద్రంలో. అందులో హెల్త్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్తోని ఆ రోజు ఆ గ్రామంకి సంబంధించిన కానీ ఆ వార్డుకు సంబంధించిన తల్లులందరినీ పిల్లలందరినీ పిలిపించి ఆ రోజు మనము న్యూట్రిషన్ గురించి, శానిటేషన్ గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ సిబి ఈవెంట్స్ అన్నాం కదా, కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ అని, అది ప్రతి నెల మనం 2 కండక్ట్ చేయడం జరుగుతుంది అంగన్వాడీ కేంద్రాలలో. ఏ ఏ కార్యక్రమాలంటే గర్భవతులకైతే శ్రీమంతాలు కండక్ట్ చేస్తాము, పిల్లలకైతే అక్షరాభ్యాసం కండక్ట్ చేస్తాము, అలాగే సుపోషణ్ దివాస్ అని కండక్ట్ చేస్తాము. ఈ సుపోషణ్ దివాస్ అంటే మనం హస్బెండ్స్కి అలాగే అత్తలకు అవగాహన కల్పించడం అనమాట. మనం ఓన్లీ లబ్ధిదారులకే కల్పించడం ద్వారా వాళ్ళు 100% మనం గోల్ రీచ్ కాలేము. వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ హస్బెండ్స్కి అత్తలకు కూడా మనము అవగాహన అనేది కల్పిస్తున్నాము. అయితే అన్నప్రాసన అనేది మనం 6 నెలలు నిండిన పిల్లలకు చేస్తాము. మన అంగన్వాడీ ఏరియా పరిధిలో ఎవరైతే ఉన్నారో 6 మంత్స్ కంప్లీట్ అయిన వాళ్ళు, 180 డేస్ కంప్లీట్ అయిన పిల్లలకు మన కేంద్రంలో అన్నప్రాసన ఏ విధంగా చేస్తామంటే మనం బాలామృతం ఉంది కదా, ఆ బాలామృతంతోనే వాళ్ళకు తయారు చేసి ఎలా తినిపించాలి, ఎంత క్వాంటిటీలో తినిపించాలి, దాన్ని ఎలా తినిపించాలి అనేది తల్లులకు అవగాహన కల్పించి ఇంటి దగ్గర ఎన్ని టైమ్స్ పెట్టాలి అన్న దాని గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తాము. అలాగే సామూహిక శ్రీమంతాలు ఎవరైతే 5 నెలలు నిండిన గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సామూహిక శ్రీమంతాలు కండక్ట్ చేసి వాళ్ళు గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు ఎలాంటి పోషకాహారం తీసుకోవాలి, ఎందులో ఐరన్ వాల్యూస్ ఉంటాయి, ఎందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఖచ్చితంగా everyday iron and folic acid tablets తీసుకోవాలి అన్నది ఆ ఈవెంట్ అనేది ఇవన్నీ కూడా కమ్యూనిటీ స్థాయిలో గ్రాండ్గా కండక్ట్ చేసి ప్రజలందరికీ అవగాహన కల్పిస్తున్నాము.
మేడం, న్యూట్రీ గార్డెన్ అంటే ఏంటి? అంగన్వాడీలో దీని ఉపయోగం ఏంటి?
యాక్చువల్గా ఎలాంటి అంటే పెస్టిసైడ్స్ లేకుండా, కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో మనము ఈ కూరగాయలు, ఆకుకూరలు పండించడమే ఈ న్యూట్రీ గార్డెన్ యొక్క మెయిన్ ఉద్దేశము.
అయితే మన అంగన్వాడీ కేంద్రాలలో ముఖ్యంగా ఓన్ బిల్డింగ్స్లలో ప్లేస్ అవైలబుల్గా ఉంటుంది కదా, మనకు ఉన్నటువంటి చిన్న ప్లేస్లో అయినా సరే విత్తనాలు ఈ ఆకుకూరలకు సంబంధించి కానీ కూరగాయలకు సంబంధించి వేసి ఎలాంటి మందులు వాడకుండా ఇవి పండిస్తున్నాము. ఆ పండించిన వాటిని మన అంగన్వాడీ కేంద్రంలోనే వండే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. దీని ద్వారా మన దగ్గరకు వచ్చేటువంటి తల్లులకు, పిల్లలకు మనం మంచి పోషకాహారం, ఇంకా అంటే ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ పద్ధతిలో పండించిన ఈ ఫుడ్ని అందించడం ద్వారా వాళ్ళకు పోషణ విలువలు అనేటివి ఇంకా మరింత ఎక్కువగా అందించే విధంగా ప్రయత్నం చేస్తున్నాము.
ఈ పోషకాహార లోపం కేవలం పేదరికం వల్ల ఏర్పడుతున్న సమస్య, లేక పోషకాహారం అంటే అవగాహన లేకపోవడం వల్ల వస్తున్న సమస్య?
ఆ రెండు ఉన్నాయి. ఒకటి పేదరికం వల్ల వాళ్ళు అంటే అన్ని హెల్దీ ఫుడ్ తీసుకోకపోవడం ఒక సమస్య అయితే, చాలామంది రిచ్ పీపుల్ అయినా కూడా పోషకాహారం ఏ విధంగా తీసుకోవాలి అనే అవగాహన లేకపోవడం కూడా, అది కూడా ఒక సమస్య అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది మనము ఎంత డబ్బులు ఉన్నప్పటికీ హెల్దీ ఫుడ్ ఎలా తీసుకోవాలి అన్నది తెలియకపోవచ్చు. సో దాని మీద ఇన్వెస్ట్ చేయకుండా అదర్ ఫుడ్స్ మీద ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు హెల్త్ అనేది నార్మల్గా ఉండదు. సో చాలామంది మనం ఏం చేస్తాము, సంపూర్ణ పోషకాహారం అనేది ఎవ్రీడే తీసుకోము. ఇంత మనకు అవగాహన ఉన్నప్పటికీ, ఎవ్రీడే మనకు తెలిసినప్పటికీ మనం డైలీ మన ఫుడ్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్, లీఫీ వెజిటేబుల్స్ ఉండడానికి మనమే ప్రయత్నం చేయకపోవచ్చు. సో దానివల్ల కూడా మాల్ నరిష్మెంట్ అనేది రావచ్చు. ఈవెన్ పిల్లల్లో అయితే ఇంకా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో అయితే ఎక్కువగా వర్కింగ్ మదర్స్ ఉండొచ్చు. వాళ్ళు పిల్లల మీద ఎక్కువ టైం స్పెండ్ చేయకపోవడం ద్వారా కూడా, ఎవరు చూసుకోకపోవడం ద్వారా కావచ్చు. సో పిల్లలు ఆటోమేటిక్గా మాల్ నరిష్మెంట్ అనేది ఇది దారి తీయొచ్చు.
పోషణ అభియాన్ ద్వారా మీరు అందిస్తున్నటువంటి ఈ సేవలు కేవలం పేదవారికేనా, లేకపోతే వాళ్ళ ఆర్థిక స్థితిగతులకు ఎటువంటి సంబంధం లేకుండా ఈ సేవలు అందిస్తున్నారా?
పోషణ్ అభియాన్ ప్రోగ్రామ్ అనేది ప్రతి ఒక్కరి హక్కు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఓన్లీ పేదరికం అనే కాదు, ప్రతి ఒక్క మారుమూల ప్రాంతంలో ఉన్న చైల్డ్ అయినా, ప్రెగ్నెంట్ అయినా ఎవరైనా ఈ సర్వీసెస్ అందించుకునే రైట్ వాళ్ళకు ఉంది. సో దీనికి ఆర్థిక సంబంధమైన వాటికి ఎలాంటి సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ ఈ సర్వీసెస్ని యూజ్ చేసుకోవచ్చు.
విన్నారు కదా, పోషకాహార లోపం లేని సమాజాన్ని నిర్మించడం కోసం ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. ఈ దిశగా మనం కూడా పోషకాహార రహిత సమాజాన్ని నిర్మించడం కోసం ఈ ఉద్యమంలో భాగస్వామ్యంలో అవుదాం. మన కోసం తమ విలువైన సమయాన్ని వెచ్చించి మన స్టూడియోకి వచ్చేసి ఈ పోషణ్ అభియాన్ గురించి విలువైన సమాచారాన్ని మనకు అందించినటువంటి సౌందర్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం అండి.
Thank you sir.